హలో అండి, అందరికీ నమస్తే. ఏపీఎంసీ తరపున మనకి రీసెంట్గా AP Ayushman Bharat ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద 70 ఇయర్స్ వరకు ఈ స్కీమ్ని వర్తింపజేయడం జరిగింది. మన యూనియన్ క్యాబినెట్ ఈ డెసిషన్ తీసుకుంది. దీని ద్వారా 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్స్కి బెనిఫిట్ వస్తాయంట. అది కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇన్కమ్, ఇన్కమ్తో సంబంధం లేకుండా 70 ఇయర్స్ వరకు ఈ స్కీమ్ అయితే వర్తింపజేశారు. సో దీనికి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ హిందూ పేపర్లో పడింది. వాటి గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఈ చిన్న column "good but not enough" అనే ఒక ఈ చిన్న కాలం గవర్నమెంట్స్నే ఆలోచింపజేసేలా ఉంది. ఎట్లంటే, ఆల్ ఓవర్ the ఇండియాకి 70 ఇయర్స్ దాటిన వాళ్ళు, irrespective of age, 70 years above వాళ్ళకి ఈ స్కీమ్ వర్తింపజేస్తుందని ఇచ్చారు. సో ఇది అవుట్ పాకెట్ ఎక్స్పెండిచర్ని తగ్గిస్తుంది, మంచి విషయమే. సో దేశం మొత్తంలో అన్ని దేశాలతో పోలిస్తే కూడా ఇది మంచి విషయమే. సో ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఫస్ట్ టెరిటరీ హాస్పిటల్స్కి ఈ కేర్ అనేది లిమిటెడ్ స్కీమ్స్కే ఉంటుంది. అంటే కొన్ని కొన్ని కాస్ట్లీ ఎఫెక్టివ్ సర్జరీస్ కానీ, క్రానిక్ డిసీజెస్ కానీ ఈ స్కీమ్స్ అనేవి వర్తింపజ, అదొక డిఫెక్ట్ ఉంటుంది. ఇంకోటి ఇంక్రీజ్డ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ. అంటే నువ్వు 70 ఇయర్స్కి పెట్టినావు, 70 ఇయర్స్కి పెడితే increased onset of disease onset ఎక్కువ పెరుగుతుంది. ప్లస్ అదేవిధంగా మల్టిపుల్ క్రానిక్ డిసీజ్ కూడా ఎక్కువ అవుతాయి ఈ 70 ఇయర్స్లో. సో అది ఏం జరుగుతుంది అంటే, need to increase early detection, early primary and secondary లెవెల్లో ఎర్లీ డిటెక్షన్ అవసరం అనేది ఎక్కువ పెరుగుతుంది అలాంటప్పుడు. సో దాన్ని బట్టి ఇక్కడ ఏం చేశారంటే, public health sector has been largely neglected and it is inadequate and ill equipped to meet demands of other parts అని ఇచ్చారు ఇక్కడ. అంటే దీని అర్థం, టెరిటరీ హాస్పిటల్స్కి మీరు ఎంత ఫండ్ ఇచ్చినా, ఏం చేసినా, ప్రైమరీ అండ్ సెకండరీ లెవెల్స్లో కేర్ అనేది సరిగ్గా లేకపోతే ఆ టెరిటరీ హాస్పిటల్ మీద లోడ్ ఎక్కువ పడుతుంది అనేది దీని ఉద్దేశం. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, డైరెక్ట్గా ప్రైమరీ అండ్ సెకండరీ లెవెల్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలి, ఇంకా డెవలప్ చేయాలి. ప్రైమరీ సెకండరీ లెవెల్లోనే డిసీజ్ ప్రివెన్షన్ కానీ, డిసీజ్ ఐడెంటిఫికేషన్ కానీ అక్కడే జరగాలి. అక్కడ ఎక్కువ జరిగితేనే టెరిటరీ హాస్పిటల్ పైన లోడ్ తగ్గుతుందని చెప్తున్నారు. సో దానికి సంబంధించిందిగా ఇక్కడ చూడండి, robust the primary and secondary public health care will sharply cut the load on tertiary health care and hence the need of for curative care. So ఎప్పుడైతే ఇక్కడ లోడ్ అనేది టెరిటరీ హాస్పిటల్లో తగ్గుతుందో, ప్రైమరీ సెకండరీ లెవెల్లో డెవలప్ అవుతుందో, అప్పుడు మాత్రమే ఇలాంటి పిఎంజేవై స్కీమ్స్ కంప్లీట్గా సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుందని వీళ్ళు చెప్పారు. అలాగే కొన్ని కంట్రీస్ని ఎగ్జాంపుల్ చూపించుకుంటూ వచ్చారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ థాయిలాండ్ తీసుకుంటే వాళ్ళు ఫండ్ని డైవర్ట్ చేశారంట, progressively strengthen its primary health care system. అంటే వాళ్ళకి రూరల్ లెవెల్లో అండ్ అర్బన్ లెవెల్లో సపరేట్గా హాస్పిటల్ని నిర్మించి యూనివర్సల్ హెల్త్ కవరేజ్ కింద మళ్లింపు చేశారు. సో అట్లనే అమెరికా కూడా ఒక ఇన్సూరెన్స్ అనేది, వాళ్ళకు కూడా ఒక ఇన్సూరెన్స్ లాంటి ఒక సెటప్ అయితే చేసుకున్నారు. మొత్తానికి మ్యాటర్ ఏంటంటే, weakened the primary and secondary sectors ఎప్పుడైతే ఈ వీక్గా ఉంటాయో, will advantages to the private sector. దీనివల్ల ప్రైవేట్ సెక్టార్కి డబ్బులు తెచ్చిపెట్టడానికి మాత్రమే ఇలాంటి స్కీమ్స్ అనేవి వర్తింపజేస్తాయి అనేది వీళ్ళు షేర్ చేసుకున్న ఒపీనియన్స్. ఎంత లేదన్నా కొంచెం ఈ వాస్తవం అయితే ఉండొచ్చు. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, స్టేట్ గవర్నమెంట్స్ వచ్చేసి must think about community health officer cadre. అంటే విలేజ్ క్లినిక్లో పనిచేస్తున్న కమ్యూనిటీ సిహెచ్ఓ క్యాడర్ గురించి వాళ్ళు థింక్ చేయాలి. ఎందుకంటే after medical officer, that medical knowledge ఉండేది ఎవరికి అంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకే. ఎందుకంటే మెడికల్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ ఉంటుంది with degrees and master degrees, not only single degree. And అట్లనే కమ్యూనిటీ స్ట్రక్చర్ గురించి, బిహేవియర్ గురించి, కమ్యూనిటీ బిహేవియర్ గురించి, రీసెర్చ్ గురించి, స్టాటిస్టిక్స్ గురించి, డిసీజ్ ప్యాటర్న్, ఎపిడెమిక్, ఎండమిక్స్ గురించి కానీ, ఎమర్జెన్సీ హ్యాండిలింగ్ గురించి కానీ, ఒక టీమ్ని ఎలా లీడ్ చేయాలి, అడ్మినిస్ట్రేషన్స్ గురించి కానీ వీళ్ళు ట్రైన్ అప్ అయి ఉంటారు. వీళ్ళ ఎడ్యుకేషన్లో, వీళ్ళ కరికులంలో ఒక పార్ట్ అయి ఉంటుంది. సో డెఫినెట్లీ ఇలాంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేసి వీళ్ళ క్యాడర్ని రూరల్ లెవెల్లో మరింత స్ట్రాంగ్గా భద్రపరుస్తే, మెడికల్ నాలెడ్జ్, మెడికల్ ప్రొఫెషనల్ నాలెడ్జ్తో వీళ్ళు డెఫినెట్గా రూరల్ హెల్త్ని డెవలప్ చేసేదానికి ఒక ఇది ఉంటుంది. నార్మల్గా ఎంఏలు, బిఏలు, డిఏలు ఇవన్నీ దేనికి పనికొస్తాయి? సో దీని గురించి మనం ఆలోచించాల్సిన విషయం, గవర్నమెంట్స్ కూడా థింక్ చేయాల్సిన విషయం. సో ఆల్రెడీ వీళ్ళ మాడ్యూల్లోనే అన్ని స్టాటిస్టిక్స్, అన్ని రీసెర్చ్ అన్నీ ఉంటాయి. వీళ్ళు ఎలా మానిటర్ చేయాలి, ఎలా సూపర్వైజ్ చేయాలి, ఎలా రీసెర్చ్ చేయాలి అనేది. సో గవర్నమెంట్స్ వీలైనంత త్వరగా వీళ్ళ గురించి ఆలోచించి వీళ్ళ మీద ఒక డెసిషన్ తీసుకొని ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్స్ని తీసుకొస్తే చాలా మంచిది. సో that అప్పుడు ఏ ప్రోగ్రామ్స్ వచ్చినా, ఎలాంటి స్కీమ్స్ వచ్చినా, ఇలాంటి రూరల్ లెవెల్లో నుంచి ప్రైమరీ అండ్ సెకండరీ హెల్త్ కేర్ని వీళ్ళు ప్రతి ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తూ నిలబెట్టగలరు. కాబట్టి ఇలాంటి స్కీమ్స్ అనేవి సక్సెస్ అవుతాయి అనేది. సో సిహెచ్ఓ అసోసియేషన్స్ ఏవైనా సరే దీని మీదే స్టాండ్ అవ్వాలి. ఏపీఎంసీ కూడా దీని మీదే స్టాండ్ తీసుకుంటుంది. స్టేట్ గవర్నమెంట్కి చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. Thank you.